అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 78. అది కాలేజ్ మొత్తం నీ గురించి సంజయ్ సార్ గురించి చాలా బ్యాడ్గా అనుకుంటున్నారు. మీ ఇద్దరికి మధ్య ఏదో ఇల్లీగల్ అఫైర్ ఉంది అంటున్నారు చెప్పింది సంధ్య. అంతే, ఆ మాట విన్న బృంద బొమ్మలా అలా ఉండిపోయింది. ఆమె చేతిలో నుంచి అప్రయత్నంగా ఫోన్ జారి కింద నేల మీద పడి పగిలిపోయింది. పక్కనే ఉన్న సరోజ గారు బృందా వైపు చూస్తూ, బృందా, అమ్మ బృందా, ఏమైందిరా అడిగారు కోడలికి ఏమైందో అన్న కంగారులో. బృంద సరోజ గారి వైపు చూస్తూ, చిన్నత్తయ్య ఒకసారి మీ ఫోన్ ఇవ్వరా అంటూ ఆవిడ ఫోన్ తీసుకుని వెంటనే అక్షితకి కాల్ చేసింది. ఇదేంటి మమ్మీ కాల్ చేస్తుంది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది అక్షిత. హలో వదినా. బృందా నువ్వా? అదేంటి మమ్మీ ఫోన్లోంచి చేస్తున్నా, నీ మొబైల్ ఏమైంది? ఇప్పుడు అదంతా కాదు, సంధ్య చెప్పింది నిజమేనా అనుమానంగా అడిగింది బృందా. సంధ్య ఏం చెప్పింది? భయంగా వణికే స్వరంతో అడిగింది అక్షిత. నాకు సంజయ్ సార్కి మధ్య ఏదో ఎఫ్ఐఆర్ నడుస్తుంది అని కాలేజ్ మొత్తం మాట్లాడుకుంటున్నారా? మా మధ్య ఏ సంబంధం ఉంది అది ఇల్లీగల్ అంటానికి? మా మధ్య అతి పవిత్రమైన భార్యాభర్తల బంధం ఉంది, అది అపవిత్రం ఎలా అవుతుంది? సంధ్య నన్ను కాలేజ్కి రావద్దు అంటుంది, అప్పుడు వాళ్ళ పుకార్లు అన్నీ నిజమని నేను ఒప్పుకున్నట్టే అవుతుంది కదా. లేదు వదిన, నేను ఇప్పుడే కాలేజ్కి వస్తున్నాను చెప్పింది బృందా. బృందా ప్లీజ్, నువ్వు ఎక్కువగా ఎగ్జైట్ అవ్వద్దు ప్లీజ్, నేను ఇంటికి వస్తున్నాను, సంధ్య వాళ్ళని కూడా తీసుకొస్తున్నాను, ప్లీజ్ మనం కూర్చొని మాట్లాడుకుందాం ప్లీజ్ బృందా, అందరినీ నువ్వు ఒక్కదానివే హ్యాండిల్ చేయలేవు, అన్నయ్య కూడా వస్తే బెటర్ అనిపిస్తుంది. సంజయ్ సార్ వచ్చేసరికి ఇంకో 3-4 డేస్ పడుతుంది, అప్పటి వరకు దీన్ని ఇలాగే కంటిన్యూ చేయమంటావా? లేదు వదిన, నేను వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేసింది బృందా. అక్షిత వెంటనే తిరిగి సరోజ గారికి కాల్ చేసి, అమ్మా బృంద బయటికి కదలకుండా నువ్వే దాన్ని చూసుకో, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, ఇంటికి వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసింది అక్షిత. వెంటనే సంధ్యకి కాల్ చేసి వాళ్ళ ముగ్గురిని రమ్మని చెప్పి అక్షిత కూడా అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయింది. నలుగురు కలిసి 1 గంటకి ఇంటికి చేరుకున్నారు. ఇక్కడ బృందా మాత్రం ఏడుస్తూ కూర్చుంది. అసలు తనకి ఈ సిచ్యువేషన్ని ఎలా తీసుకోవాలో ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావడం లేదు. ఇన్నాళ్ళు అన్న చెల్లెళ్ళు ఫ్రెండ్స్ వెళ్తేనే తప్పుగా అనుకుంటారు అనుకున్నాను, భార్యాభర్తల మధ్య ఉన్న బంధాన్ని కూడా తప్పుడు దృష్టితో చూస్తారు అని నాకు ఈరోజే అర్థమైంది అనుకుంటూ ఏడుస్తూ ఉంది బృందా.
అక్షిత బృందా పక్కన కూర్చొని, బృందా ప్లీజే, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో, నా బుజ్జి కదా, ప్లీజ్ రా, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవే అంటూ తనకి నచ్చ చెప్తూ ఉంది. వదిన నా వల్ల కావట్లేదు అంటూ ఏడుస్తూ ఉంది బృందా అక్షితాని గట్టిగా పట్టుకొని. బృందాకి ఇంకో పక్క కూర్చొని తనని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంది సంధ్య. వదిన నాకు నీ మొబైల్ ఇవ్వు అంటూ తన మొబైల్ తీసుకుంది. వెంటనే సంజయ్కి కాల్ చేసింది బృందా. అక్షిత నుంచి కాల్ రావడంతో ఇదేంటి అక్షిత కాల్ చేస్తుంది అనుకుంటూ అక్షిత కాల్ లిఫ్ట్ చేశాడు సంజయ్. హలో చిన్ని, ఎలా ఉన్నా నవ్వుతూ అడిగాడు సంజయ్. సంజు అంది బృందా. బృందా ఏమైంది, ఏడుస్తున్నావా? ఎందుకు ఏడుస్తున్నావే కంగారుగా అడిగాడు సంజయ్. సంజు, నువ్వు పెళ్లి టైంలో నా దగ్గర తీసుకున్న ప్రామిస్ని నేను బ్రేక్ చేస్తే నువ్వు అర్థం చేసుకుంటావా, లేదంటే నన్ను తప్పు పడతావా అడిగింది బృంద ఏడుస్తూ. ఏ మెంటల్, ఏమైంది? అయినా ముందు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు. నీ ఫోన్ ఏమైంది? ఒకసారి చిన్నికి ఫోన్ ఇవ్వు. అవన్నీ కాదు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నేను అలా చేస్తే నన్ను అర్థం చేసుకుంటావా, లేదంటే తప్పు పడతావా? నువ్వేం చేసినా నేను అర్థం చేసుకుంటానురా, కానీ అసలు ఏమైందో ముందు చెప్పమ్మా లాలనగా అడిగాడు సంజయ్. అది కాలేజ్లో అందరూ అంటూ ఆపేసి ఏడుస్తూ ఉంది బృందా. దీన్ని బట్టి ఏదో జరిగింది అని అర్థమైంది సంజయ్కి. బృందా చేతిలో నుంచి ఫోన్ తీసుకుని జరిగిన విషయం మొత్తం చెప్పింది అక్షిత. అంతా విన్న సంజయ్ షాక్ అయ్యాడు. మళ్ళీ తనని తాను స్థిమితపరుచుకుని, చిన్ని ఒకసారి బృందాకి ఫోన్ ఇవ్వు అన్నాడు సంజయ్. ఇస్తున్నానన్నయ్య అంటూ ఫోన్ని బృందా చెవి దగ్గర పెట్టింది. హలో బృందా, దీనికోసమేనా ఏడుస్తున్నా? సరే, నువ్వేం చేయాలి అనుకుంటున్నావో నువ్వు అది చేయి, సరేనా? నువ్వు ఏం చేసినా కూడా నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను. నువ్వు మన గురించి బయట పెట్టాలి అనుకుంటే పెట్టేసేయ్, మనమేమీ తప్పుడు పని చేయడం లేదు కదా. నువ్వు ఇలా ఏడ్చి నీ ఆలోచనని కోల్పోకు, సరేనా? జాగ్రత్త బృందా. నువ్వు మన గురించి చెప్పాలి అనుకుంటే చెప్పు, నాకే ప్రాబ్లం లేదు, సరేనా? నేను వచ్చాక అప్పుడు నేను చూసుకుంటాను దీని వెనక ఉంది ఎవరు ఏంటి అని, ఈ రూమర్ని ఎవరు క్రియేట్ చేశారో అని. అప్పటి వరకు కొంచెం జాగ్రత్తగా ఉండు. అయితే అక్షితతో లేదంటే సంధ్య వాళ్ళతో ఉండు, ఒంటరిగా ఉండకు, సరేనా? జాగ్రత్త అంటూ తనతో కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు సంజయ్. ఇదిగో సార్ చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు ఏడుపు? నువ్వు ఏడవడం కాదు, మీ మధ్య ఉన్న బంధాన్ని తప్పుడుగా చిత్రీకరించిన వాళ్ళని ఏడిపించేలా చేయాలి.
అది నా బృంద అంటే ఇలా ఏడుస్తూ కూర్చోదు. ఎవరైనా తనని ఏడిపిస్తారో తిరిగి వాళ్ళని ఏడిపించే రకం. నువ్వు స్ట్రాంగ్గా ఉండు అనగానే ఏడుపు అతి కష్టం మీద ఆపుకుంటూ అందరి వైపు చూసింది. అందరూ తన వైపే చూస్తూ ఉండడంతో తనని తాను కంట్రోల్ చేసుకుంటూ నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అంటూ లోపలికి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసుకుంది. అయినా ఈ రూమర్ ఎవరు క్రియేట్ చేసి ఉంటారు ఆలోచిస్తూ అడిగాడు కార్తిక్. ఏమో, అయినా బృందాకి శత్రువులు ఎవరున్నారు? దేవుడా, ఈ పని చేసినోళ్ళు గాని నాకు తెలియాలి, అప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి అంది అక్షిత కోపంగా. ఇక బృంద లోపలికి వెళ్ళి తనివి తీరా ఏడ్చేసి ఫేస్ వాష్ చేసుకుని ఒక గట్టి నిర్ణయానికి వచ్చిన దానిలా తిరిగి బయటికి వచ్చింది. అసలు మా గురించి ఇలా స్ప్రెడ్ చేయడానికి కారణం ఎవరు? అసలేం జరుగుతుంది? దీని వెనక ఎవరున్నారు? కొంపతీసి ఆ శ్రావణి కానీ లేదు కదా? అది ఇలాంటి జిత్తులు మారి నక్కే, దాన్ని అస్సలు నమ్మడానికి లేదు. చిన్నీకి చెప్పి తనని అబ్జర్వ్ చేయించాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న టైంలోనే తన దగ్గరికి వచ్చాడు ఒక student. Good evening sir. Good evening, చెప్పు. సార్, అది మీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ మీరు నాకు చాలా ఇష్టమైన లెక్చరర్, మీరే నాకు ఇన్స్పిరేషన్. అలాంటిది ఈరోజు మీ మీద కాలేజ్ మొత్తం బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు సార్. మీకు ఫైనల్ ఇయర్ బృందా సీనియర్కి మధ్య ఏదో ఎఫైర్ ఉంది అని మాట్లాడుకుంటున్నారు. పాపం సీనియర్ గురించి చాలా బ్యాడ్గా వల్గర్గా మాట్లాడుకుంటున్నారు బాధగా చెప్పాడు ఆ అబ్బాయి. ఏం మాట్లాడుకుంటున్నారు? చాలా అంటే చాలా సీరియస్గా అడిగాడు సంజయ్. అది మీకు బృందా సీనియర్కి అక్రమ సంబంధం ఉంది అని, బృందా సీనియర్ కోసం మీరు మీ వైఫ్ని వదిలేస్తున్నారు అని, మీ వైఫ్ వచ్చి బృందా సీనియర్ కాళ్ళు పట్టుకున్నారు అని, ఇలా చాలా విధాలుగా మాట్లాడుకుంటున్నారు సార్. స్టూడెంట్స్ దగ్గర నుంచి లెక్చరర్స్ వరకు అందరూ ఇలాగే మాట్లాడుకుంటున్నారు. మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి సార్, లేదంటే పాపం సీనియర్ అన్నాడు ఆ అబ్బాయి. నా వైఫ్ వచ్చి బృందా కాళ్ళు పట్టుకుందా? వావ్, అసలు నా వైఫే బృందా అయితే ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకున్నారు? నాన్సెన్స్. చూడు, she my wife. కావాలనే ఇలా తన మీద బ్యాడ్గా ప్రచారం చేస్తున్న వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. నా వరకు కూడా అవసరం లేదు, మీ సీనియర్ బృందాన్ని చూసుకుంటుంది. ఓకే, వీటి మీద దృష్టి పెట్టడం మానేసి నువ్వు రేపు జరగబోయే నీ ఫైనల్ కాంపిటీషన్ కోసం రెడీ అవ్వు. ఇక్కడి దాకా వచ్చిన తర్వాత ఫైనల్లో ఓడిపోతే అస్సలు బాగోదు. ఇక్కడ కూడా నువ్వు ఫస్ట్ రావాలి. అలాగే ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. వాళ్ళకి తెలియాల్సిన వ్యక్తి ద్వారా తెలిస్తేనే బాగుంటుంది. నువ్వు చెప్పి నీ ద్వారా అది కాలేజ్ మొత్తానికి స్ప్రెడ్ అవ్వడం నాకు ఇష్టం లేదు, ఓకేనా అంటూ ఆ అబ్బాయి భుజం తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంజయ్.
ఏంటి, సంజయ్ సార్ వైఫ్ బృందా సీనియర్నా అనుకుంటూ ఆశ్చర్యంగా అలా ఉండిపోయాడు ఆ అబ్బాయి. ఇక బృందా లోపలికి వెళ్ళి తనని తీరా ఏడ్చేసి ఫేస్ వాష్ చేసుకుని ఒక గట్టి నిర్ణయానికి వచ్చిన దానిలా తిరిగి బయటికి వచ్చింది. మళ్ళీ లోపల ఏడ్చావా అనుమానంగా అడిగింది అక్షిత. లేదు వదిన, నేను ఏడవలేదు చిన్న చిరునవ్వు నవ్వి చెప్పింది బృందా. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు ప్రశ్నిస్తూ అడిగింది అక్షిత. రేపు కాలేజ్కి వస్తావా, లేదంటే అన్నయ్య వచ్చే వరకు ఆగుతావా? లేదు, సంజయ్ సార్ వచ్చేలోపు నేనే ఈ ఇష్యూని క్లియర్ చేయాలి అనుకుంటున్నాను చెప్పింది బృందా. కానీ ఏం చేయబోతున్నావు? మీ ఇద్దరి పెళ్లి మ్యాటర్ రివీల్ చేస్తావా అడిగింది అక్షిత. లేదు మేడం, ఈ టైంలో మా పెళ్లి రివీల్ చేయడం కరెక్ట్ కాదు. తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇలా చేస్తున్నాము అని అనుకునే ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఎంత ఎవిడెన్స్ చూపించినా అయితే అక్కడ సంజయ్ సార్ మీద కానీ లేదంటే నా మీద కానీ నెగటివిటీ పడుతుంది. ఈ టైంలో మా ఇద్దరి పెళ్లి గురించి బయట పెట్టడం కరెక్ట్ కాదు చెప్పింది బృంద ఆలోచిస్తున్నట్టు. మరేం చేస్తావు, వాళ్ళకి ఎలా సమాధానం చెప్తావు అనుమానంగా అడిగింది అక్షిత. నాకు మీ ఫోన్ ఒకసారి కావాలి, నా ఫోన్ పగిలిపోయింది, అందుకే అడుగుతున్నాను అంటూ ఫోన్ తీసుకొని తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అసలు ఇదేం చేయబోతుంది మేడం అనుమానంగా అడిగింది సంధ్య. నాకు మాత్రం ఏం తెలుసు, అదేదో చేస్తుంది, దాని మైండ్లో ఏదో ప్లాన్ ఉంది, అది మాత్రం అర్థమవుతుంది. కానీ అది ఏం చేయబోతుందో నాకైతే అర్థం కావట్లేదు అంది అక్షిత. ఏం చేసినా కానీ ముందు దాని నుంచి నెగటివిటీ స్ప్రెడ్ అవ్వడం ఆగితే అది చాలు మేడం అంది కల్పన. నేను అదే ఆలోచిస్తున్నాను కల్పన. ముందు అన్నయ్య గురించి దీని గురించి అసలు నెగటివ్గా ఎక్కడ టాక్స్ మొదలయ్యాయి అనుమానంగా అడిగింది అక్షిత. మేడం, ఎవరో కరెక్ట్గా ఐడియా లేదు, కానీ మా క్లాస్ నుంచి ఈ రూమర్ స్టార్ట్ అయింది, అది మాత్రం బాగా తెలుస్తుంది. ఎందుకంటే బృందా పెద్దగా వేరే క్లాసెస్కి తెలియని అమ్మాయి, అండ్ తను కార్ ఎక్కేటప్పుడు కూడా మొత్తం చుట్టూ అబ్జర్వ్ చేస్తుంది. ఒకసారి అంత పకడ్బందీగా ఉన్నా కూడా ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా ఎవరో ఇదంతా కావాలనే చేస్తున్నారు మేడం. కానీ సంజయ్ సార్ని బృందాని బ్యాట్ చేయాల్సిన అవసరం ఎవరికుంది అనుమానంగా ఆలోచిస్తూ అడిగింది సంధ్య. అనుకోకుండా కార్తిక్, కల్పన, అక్షిత ముగ్గురు ఒకేసారి శ్రావణి అని అన్నారు. ఆ మాటకి సంధ్య ముగ్గురి వైపు చూసింది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా అనుమానంగా అడిగింది అక్షిత. అవును మేడం, జరిగినవన్నీ చూస్తూ ఉంటే నాకెందుకో అలాగే అనిపిస్తుంది. ఏమో ఇదంతా బృందా వాళ్ళ అక్క శ్రావణినే దగ్గరుండి చేస్తుందేమో, ఎవరికి తెలుసు. ఒకవేళ నిజంగా ఇందులో గాని దాని ఇన్వాల్వ్మెంట్ ఉంది అని నాకు తెలియాలి. బృందా కాదు, ఈసారి నేనే దాన్ని చంపేస్తాను అంది అక్షిత కోపంతో పిడికిలి బిగించి. మేడం మీరే కాదు, మేం కూడా ఊరుకోం. పాపం బృందాన్ని ఎంత ఏడిపించింది. అదంతా కాదు కానీ సంజయ్ సార్ మీద బృందా మీద నెగటివిటీ స్ప్రెడ్ చేయాలి అని చూసింది. అది కూడా వాళ్ళ పవిత్రమైన బంధాన్ని అడ్డు పెట్టుకొని. అస్సలు వదలం మేడం అన్నాడు కార్తిక్ కోపంగా. కానీ తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదు కార్తిక్. అది సరైనదో కాదో మనం తెలుసుకోవాలి. ముందు ఇందులో శ్రావణి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందో మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి ఆలోచిస్తూ చెప్పింది అక్షిత. మీరు చెప్పింది కూడా నిజమే మేడం అన్నారు సంధ్య, కార్తిక్, కల్పన ముగ్గురు ఒకేసారి. సరిగ్గా అప్పుడే నవ్వుతూ బయటికి వచ్చింది బృంద. ఏంటే మొహం అంతలా వెలిగిపోతుంది, ఏం చేసావేంటి అనుమానంగా అడిగింది అక్షిత. ప్రాబ్లం సాల్వ్డ్ చెప్పింది బృంద ధీమాగా. అదెలా అనుమానంగా అడిగారు అందరూ ఒకేసారి. రేపు కాలేజ్లో తెలుస్తుంది ఎవడెవడైతే నా గురించి నా మొగుడు గురించి తప్పు తప్పుగా వాగారో వాళ్ళకి నిజంగానే రేపు నా చేతిలో బడిత పూజే అంది బృంద. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.